తిరువూరు పట్టణంలో టీడీపీ MLA అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ముమ్మర ప్రచారం చేశారు. పట్టణంలోని పదమూడవ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసి తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. నియోజకవర్గంలో తాగునీటి సమస్యను తీర్చేందుకు ఫెర్రీ నుండి తిరువూరుకు కృష్ణా జలాలను రప్పిస్తామన్నారు. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా రక్షిత నీరు అందిస్తామని ఆయన హామీనిచ్చారు. టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగం అన్నారు. తనను గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన సూచించారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
బాబాయ్ ఆయన తీస్తున్నాడుగా, ఆగుతావా?
నాయకత్వం, కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం, కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి కూటమి, వర్ధిల్లాలి కూటమి. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
ముందుకు వచ్చేస్తారన్నా.
కేసీఆర్ చిన్ని గారి నాయకత్వం, కేసీఆర్ చిన్ని గారి నాయకత్వం, కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం, కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి జనసేన.